హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫైనల్గా ఇదిగోండి వ్రతం డే అయితే వచ్చేసింది. ఇప్పుడు మార్నింగ్ 4 అయితే అవుతుందన్నమాట. 4 o'clockకి అందరం కూడా లేచేసాం. ఇంకా ఒకరి తర్వాత ఒకరం తొందరగా రెడీ అయిపోవాలి, ఎందుకంటే కొంచెం ఎర్లీగానే ఇప్పుడు కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా కాసేపట్లో మా బాబాయ్ వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ డెకరేషన్ అంతా కూడా చూపిద్దామని చెప్పి ఆగాను. ఈ డెకరేషన్ చూస్తుంటే నాకు మళ్ళీ మా గృహప్రవేశం జరిగిన డే గుర్తొస్తుందన్నమాట. మేము ఈ సత్యనారాయణ స్వామి వ్రతము కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం అయితే చేయించుకుంటున్నాము. అందులో ఇవాళ ఓన్లీ వ్రతం ఒక్కటే కాదు, ఇవాళ ఫస్ట్ రుద్రాభిషేకం, తర్వాత మృత్యుంజయ హోమం, ఆ తర్వాత వ్రతం అయితే చేయించుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే మా అన్నయ్య క్విక్గా రెడీ అయ్యేసి వచ్చేసాడు. ఫస్ట్ అన్నయ్య అయితే కూర్చోబోతున్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అవుతున్నారు, ఆయన రాగానే ఆయన కూడా జాయిన్ అవుతాడు. ఇంకా నేనేంటంటే ఇక్కడ అభిషేకం దగ్గర కావాల్సిన ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, అవన్నీ తీసి ఇవ్వడము, ఇంకా చిన్న చిన్నగా పూజ దగ్గర ఏమేమైతే అవసరం ఉంటాయో అవి అందియడం అవి చేస్తూ ఉన్నాను. ఇంతలోగా అమ్మ కూడా రెడీ అయ్యేసి వచ్చి ఇక్కడ దేవుడి దగ్గర దీపం అయితే పెడుతుంది. ఈ శారీ నేను మీకు ఆల్రెడీ చూపించాను, మీషో నుండి తెప్పించాము. ఎంత బాగుందో కదా ఈ చీర, ఇవాళ ఇదే కట్టుకోమని చెప్పాను అమ్మకి. వీలైనంత మటుకు నేను వీడియో తీసి పెట్టుకోవాలని చెప్పి కొద్ది కొద్దిగా అక్కడ ఇక్కడ అంతా కూడా వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మకు కూడా చెప్పాను అనమాట, అస్సలు మిస్ చేయొద్దు, ఇవాళ ఎంత వీలైతే అంత మనం వీడియో తీసుకోవాలి, ఎవరికి ఖాళీ ఉంటే వాళ్ళైతే వీడియో తీయమని చెప్పి అడిగాను అనమాట. ఇంక ఇద్దరు బావ బావమరుదులు కలిసి చక్కగా మంచిగా దేవుడికి శివుడికి అభిషేకం అయితే చేసేసుకుంటున్నారు. ఇంకా మా అమ్మ కూడా బాగా రెడీ అయింది ఇవాళ, నాకు చాలా బాగా నచ్చేసింది మా అమ్మ అయితే. ఇంకా తులసి కోట దగ్గర దీపం పెట్టిన తర్వాత కూడా చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. ఇది ఇంకా బాల్కనీలో పెట్టేస్తాం తర్వాత.
ఆత్మాత్మం గిరిజామణిపరిజన ప్రాణాశరీరం గృహం పూజాదేవో భోగరచనానిద్రాసమానస్థితిః సంచార ప్రోష్టానర్వాయో యజ్జ
మానసిక అనుకోదు, సాయంత్రం వస్తుంది.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తమో.
ఇంకా వాళ్ళిద్దరు ఇట్లా రుద్రాభిషేకం అంతా చేసేసిన తర్వాత హోమం అయితే స్టార్ట్ అయిందండి. మృత్యుంజయ హోమం మా అమ్మ ఎప్పటి నుంచో చేపిద్దామని అనుకుంటూ ఉందన్నమాట. ఈసారి ఖచ్చితంగా మనం ఎలా అయినా చేయించాలి అని చెప్పి అనుకుని చేపించుకుంటున్నాము. ఆ పాజిటివ్ వైబ్ అనేది చాలా బాగా అనిపించింది. మేము గృహప్రవేశం అప్పుడు ఇంత పెద్దగా చేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడే అనమాట ఇంత గ్రాండ్గా బాగా ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంది. సో చాలా బాగా జరిగింది పూజ అంతా కూడా. ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ ఎవరు రాలేదన్నమాట. అందరూ కూడా వ్రతం టైంకి హోమం అంతా అయిపోయిన తర్వాత వచ్చారు. ఇంకా మా రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా. ఇంకా హోమం అయిపోయిన తర్వాత బ్రేక్ అనమాట. కాసేపు అందరూ టిఫిన్స్ అయితే చేశారనమాట. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నారు అందరూ. ఓన్లీ నేను, అన్నయ్య, హస్బెండ్ తప్ప అందరూ బ్రేక్ఫాస్ట్లు అయితే చేసేసారు. ఎందుకంటే మేము ముగ్గురం వ్రతంలో కూర్చుంటాం కాబట్టి, ఇంకా పూజలలో మేమే ఉంటాం కాబట్టి మేమైతే చేయలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైంలో కాసేపు అట్లా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వ్రతం అయితే స్టార్ట్ చేశారనమాట. అందరి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వ్రతం స్టార్ట్ చేసాము. మా పిన్ని వచ్చేసి ఇక్కడ పిండి దీపాలు అయితే తయారు చేస్తుంది. మేమేంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు మా ఇంట్లో అంటే మా అత్తగారి సైడు గోధుమ రవ్వ పొడి ప్రసాదం ఉంటుంది కదా, అది పెడతామన్నమాట. అది రెడీ చేసుకున్నాం. అలాగే వడపప్పు, పానకం కూడా చేసామన్నమాట. ఇక్కడ మొత్తానికి వ్రతం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తున్నాం ఫైనల్గా. సో అంతా పెడితే మీరు బోర్ అయిపోతారని చెప్పి నేను అక్కడక్కడ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను.
శ్రీ సత్యనారాయణుని
సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. గట్టిగా.
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి
చూసిన ఏమే ఏమైంది చదువు
సత్యనారాయణుని
ఇలా తీసుకోరు ఇవి.
మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే
చేతుల చేతులట ఆత్మని దర్శించే కన్నులే కన్నులట
తన కథ వింటే ఎవరికైనా
జన్మ తరించునట. శ్రీ సత్య సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా.
నారాయణుని ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని
సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా.
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము,
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా.
అర్చన చేద్దామా, అర్పణ చేద్దామా,
అసలు మెయిన్ స్వామికి మదిలోనే కోవెల కడదామా,
కోవెల కడదామా, 10 కాలాలు పాటు పసుపు కుంకుమలు ఇమ్మని కోరదమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమనరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. మళ్ళీ బెస్ట్, నువ్వు బెస్ట్ రా, బెస్ట్. హారతులీరమ్మా, హారతులీరమ్మా.
చెప్పండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
మనోహరాయ మామక
చారు కుంకుమోపేత చందనాన చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం.
నన్ను కూడా తీరా ఒకసారి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ
మామకాభిష్టకాయ మహితమంగళం, మామకాభిష్టకాయ మహితమంగళం, మామకాభిష్టకాయ మహితమంగళం.
షిరిడి మాజే పండరిపుర సాయి
బాబా రామ బాబా బాబా రామ బాబా సాయి బాబా రామ బాబా సుధావతి చంద్ర బాబా బాబా పుండలీక జాగా పుండలీక జాగా బాబా పుండలీక జాగా.
మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావం కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం హరే.
కేశవం నాయకం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇంకా అందరు కలిసి హారతి పాటలు పాడడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. అందుకే నేను ఎక్కడ కూడా స్కిప్ చేయలేకపోయాను. సో నచ్చిన వాళ్ళు చూస్తారు, లేదంటే స్కిప్ చేస్తూ చూసే ఆప్షన్ ఉంది కాబట్టి అలా కూడా చూస్తారు. కాకపోతే మాకు మెమొరబుల్గా ఉంటుంది, చాలా బాగా అనిపించింది కూడా అందరు కలిసి ఇలా పాడడం. అందుకే నేను ఇలా స్కిప్ చేయకుండా ఉంచేసాను అనమాట. నెక్స్ట్ నేను ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేది కూడా వీలైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ శారీ. నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట ఈ శారీ. సో ఇంకా నైట్ దాకా కూడా అలాగే ఉంచుకున్నాను, ఎందుకంటే ఆ రోజు వ్రతం చేసుకుంటాం కాబట్టి ఆ లుక్ అదంతా కూడా ఒకటి మనకి చూసుకున్నప్పుడల్లా బాగా అనిపిస్తుంది కదా, అందుకని ఇంకా నైట్ దాకా అలాగే ఉంచేసుకున్నాను. అలాగే మేము అనుకున్న దానికంటే చాలా అంటే చాలా బాగా ఆ రోజు పూజలు అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఇంకా పిలిచిన వాళ్ళందరూ రావటము, అందరూ ఇందులో పాల్గొనడం కూడా మాకు చాలా బాగా నచ్చింది. మా బాబాయ్ కూడా చాలా బాగా చేయించాడు పూజ. ఇలా మార్నింగ్ నుంచి నైట్ వరకు బిజీ బిజీగానే నడిచిందండి మాకు. ఆ రోజు డే అంతా కూడా ఎలా గడిచిందో తెలియలేదు. అందరు ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఈవినింగ్ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా నైట్ ఏంటంటే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా అన్నయ్యలు కూడా మాకు క్లోజే కాబట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళు వచ్చి కాసేపు మాతో కూర్చుని ఫుడ్ తినేసి ఇంకా వాళ్ళు కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళడం అదంతా కూడా చాలా బాగా అనిపించింది. సో నైట్ అయితే ఇంకా చెప్పనే వద్దు, ఫుల్ అలసిపోయామన్నమాట. ఇప్పుడు దగ్గర నుంచి స్వామివారిని చూసి మీరు కూడా దండం పెట్టేసుకోండి. మీ అందరికీ కూడా అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మొత్తానికి పిండి దీపాలు పెట్టేసాం. అలాగే ఇంకా ఉసిరికాయలు అవి కూడా తెచ్చుకున్నాం, ఆ దీపాలు కూడా పెడదామని చెప్పి, కానీ ఇంకా మాకు కుదరలేదన్నమాట.
శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ
ప్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః రోచనో రోచమాన శోభన శోభమాన
శత సంవత్సరం దీర్ఘమాయుః. శోభన శోభన కళ్యాణః.
అక్షతలు యజమానస్య కామాః.
సత్యాः సంతు యజమానస్య.
ఇంకా ఫైనల్గా ఆశీర్వచనం కూడా అయిపోయింది. ఈ టైంలో ఎవరైనా బట్టలు పెట్టాలన్నా కానుకలు పెట్టాలన్నా పెడతారు కదా, సో అట్లా అయ్యిందనమాట. ఇంకా నేను ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయింది కాబట్టి ఏం మాట్లాడాలో కూడా మర్చిపోయాను. సరే అయితే ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఏమేమి వచ్చాయో చూద్దాము. ఫస్ట్ అయితే వేడివేడిగా అన్నము, మామిడికాయ పప్పు, దోస ఆవకాయ, గోంగూర పచ్చడి, సాంబారు, కూర వచ్చేసి వంకాయ కర్రీ అనుకుంటా, వంకాయ కర్రీ, ఆలుగడ్డ కర్రీ, 2 కర్రీస్, అలాగే పూర్ణం బూరెలు, ఇంకా మిర్చి బజ్జీ, వడియాలు, అప్పడాలు, ఇంకా ఏమైనా మిస్ అయ్యానా, పెరుగు, పులిహోర, ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఫుడ్ అంతా కూడా చాలా బాగుండింది. ఇంకా మేము మధ్యాహ్నం దాకా కూడా ఏం తినలేదు కాబట్టి మేమందరం కూడా లంచ్ చేసేస్తున్నాం ఫస్ట్ బ్యాచ్లో. ఇంకా నేను, అన్నయ్య, మా ఆయన అందరం కూర్చున్నాం. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అందరూ కూడా ఫస్ట్ బ్యాచ్లో కూర్చుని లంచ్ అయితే చేసేస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా పిల్లలు, వీళ్ళిద్దరూ మా చెల్లెళ్ళు అనమాట, బాబాయ్ వాళ్ళ పిల్లలు. సో ఇంకా వాళ్ళు వచ్చారంటే ఏదో ఒకటి జోకులు వేసుకొని నవ్వుకోవడము, చిన్నపిల్లలు కదా ఏదో ఒక అల్లరి చేస్తూ ఉంటారు, అది కూడా ఫన్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందరం బిజీ బిజీగా ఫుల్ ఆకలి మీద లంచ్ చేస్తున్నాం, కానీ ఎందుకో సరిగ్గా లేట్ అయిపోతే ఎక్కువ కదా, సో అదనమాట ప్రాబ్లము.
నీ ఫేవరెట్ ఆడపడుచుకి నిన్ను చూపిస్తా. చిన్నక్క.
ఇంకెప్పటి నుంచో ఈ వీడియో పెట్టాలి పెట్టాలి అనుకుంటూనే పోస్ట్పోన్ అయిపోతూ ఉంది. అందుకనే నేను ఎక్కువ కూడా ఏం మాట్లాడలేకపోతున్నా. వీడియో తీసిన తర్వాత అంటే ఎక్కువ గ్యాప్ లేకుండా అప్లోడ్ చేసామనుకోండి, ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలని మంచిగా అనిపిస్తుంది. సో ఎందుకో 2-3 సార్లు కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చి తీసేయడము, అప్లోడ్ చేద్దామా అని అనుకోని ఎడిటింగ్ అదంతా కూడా టైం పట్టింది నాకు కొంచెం. ఇప్పుడు నేను బిజీగా కూడా ఉన్నాను అనమాట, అందుకే పెట్టడం అయితే కుదరట్లేదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫోటోలు అయితే దిగాము. ఆ ఫోటోలు కూడా నేను అప్లోడ్ చేసేసి వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. ఇంకా ఇలా తినుకుంటూ మా రిలేటివ్స్ అందరు కూడా నా వీడియో చూస్తారనమాట, వ్లాగ్స్. సో అందరికీ హాయ్ చెప్పేస్తున్నా, వాళ్ళతో పాటు మీకు కూడా హాయ్ చెప్తున్నాను ఇక్కడ. ఇంకా ఇంతలోగా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు, వాళ్ళతో కూడా టైం అయితే స్పెండ్ చేసేసాము. సో ఇంతేనండి వాళ్ళకైతే వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.